Hello everyone, welcome back to my channel. ఈరోజు మటన్ బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. సో నేను తీద్దాం అనుకోలేదు, కొంచెం మిడిల్లో అనిపించింది ఇది కూడా పోస్ట్ చేస్తే బాగుంటుంది కదా అని. సో సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూడండి. అంటే ఇప్పుడు కర్రీ లేకుండా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. కర్రీ చేసే టైం లేనప్పుడు ఇట్లా సింపుల్గా బిర్యానీ చేసేసుకొని రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రైస్ మొత్తం కడిగి పెట్టాను అనమాట. సో హాఫ్ అన్ అవర్ అవుతుంది. సో కేజీ మటన్ అనమాట, బాగా వాష్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకోవాలి. సో ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో మ్యాగ్నేట్ చేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకోవాలి, అలానే పసుపు, అలా కారం, మొత్తం కలుపుకోవాలి. సో ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని 15 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఏం వేసుకోవాలంటే నెయ్యి వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. అలానే మన సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బే లీవ్స్ ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఆనియన్స్ మన ఇది అంటే కిలో కాబట్టి ఒక 2 బిగ్ ఆనియన్స్ అయితే కట్ చేసి స్లైడ్స్లా కట్ చేసుకొని వేసుకున్నాను. సో ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేయించుకున్నాక దీంట్లో పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆ పేస్ట్ వేస్తే మనకి మంచి బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో సింపుల్గా అయిపోతుంది. ఒక్కొక్కటి ఎలా వేసుకోవాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలో చెప్తాను. ఏమేమి వేసుకోవాలంటే చిన్న చిన్న సాలెడ్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ అలానే వేసుకోవచ్చు, పెద్దవి ఇలా కట్ చేసుకొని ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా. సో కొన్ని వాటర్ మిక్స్ చేసి మిక్సీ పట్టాలన్నమాట. సో ఈ విధంగా పేస్ట్ అయిన తర్వాత సో ఇప్పుడు టమాటాలు వేద్దాము. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. పాలతో కూడా చేసుకోవచ్చు. సో ఆల్రెడీ బియ్యం నానింది కాబట్టి కొంచెం తక్కువనే వేస్తున్నా వాటర్.
సాల్ట్ పడుతుంది. సో ఇది వేసేసుకో, ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. సో ఇది బిర్యానీ మసాలా వేసుకోవచ్చు. సో 5 విజిల్స్ వచ్చే వరకు లిడ్ పెట్టుకోవాలి. చూద్దాము. సో 6 విజిల్స్ 5 విజిల్స్ తర్వాత చూసారా మంచిగా ఉడికిపోయింది. చాలా సిమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఆవిరి వచ్చేటప్పుడు విజిల్ పెట్టుకోవాలి. విజిల్ మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆవిరి వచ్చేటప్పుడు విజిల్ అనేది పెట్టాలన్నమాట. ఇప్పుడు రైతా చేస్తాను. ఫస్ట్ మనం పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకొని ఇవన్నీ చాప్ చేసుకోవాలి. క్యారెట్ మాత్రం తురుముకోవాలి. ఇవన్నీ చిన్న చిన్నగా కీరా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, క్యారెట్, సో పెరుగు ఇవన్నీ నీట్గా ఫస్ట్ అయితే వాష్ చేసుకోవాలి. ఇవి ఈ ఫ్లేవర్స్ ఎక్కువ రావద్దు అనుకుంటే బాగా వాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ మంచిగా చేసుకోవాలి. సో ఈ జాలీలో మనం ఇవన్నీ వేసుకొని కడుక్కోవాలి. ఓకేనా? ఇట్లా స్ట్రెయినర్లో. సో ఇవన్నీ ఈ స్ట్రెయినర్లో వేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. సో ఈ ఫ్లేవర్స్ అన్నీ పోయి మనకి రైతా కరెక్ట్గా అంటే పచ్చిగా వాసన రాకుండా ఈ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అనమాట. వాష్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే ఆనియన్ స్మెల్ ఇలా కొత్తిమీర స్మెల్ అలా వస్తాయి అనమాట. అలా రాకుండా 2-3 టైమ్స్ స్ట్రెయినర్లో వేసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పెరుగు తీసుకోవాలి. సో ఇలా ఇంత పెరుగు తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. పెట్టుకున్నాము ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలి.
సో ఈ విధంగా చేసుకోవాలి, థిక్ కన్సిస్టెన్సీలో చేసుకుంటే బాగుంటుంది రైతా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సాల్ట్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో రైతా బిర్యానీలోకి చాలా బాగుంటుంది ఇట్లా చేసుకోవడం. ఇప్పుడైతే విజిల్ తీస్తున్నాం. సో కొంచెం ఓపెన్ చేసి చూద్దాము ఎలా అయ్యిందో. వావ్, 10 మినిట్స్ వదిలేయాలన్నమాట, సర్వ్ చేసుకోవద్దు. కానీ పర్ఫెక్ట్లీ కుక్ అయ్యింది. Perfectly done my biryani. ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. చాలా మంచిగా అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూస్తేనే తెలిసిపోతుంది. So ready for lunch. Ready. So taste చేసి చెప్తా. నిజంగా చాలా మంచిగా ఉంది చూడ్డానికైతే. మంచిగా ఉంది. కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. సో ప్లీజ్ ట్రై చేయండి ఇంట్లో, ఎవరికైనా వస్తుంది పర్ఫెక్ట్గా చేస్తే. ఇందులో రైతా వేసుకోవచ్చు. సో రైతాతో ఎలా ఉంటుంది చూద్దాం. సూపర్, చాలా బాగుంది. రైతాతో ఇంకా బాగుంది. కర్రీయే కాకుండా ఇలా కూడా చేసుకొని చాలా బాగుంటుంది. కానీ నిజంగా చెప్తున్నాను, చాలా మంచిగా అయింది. మంచి లేకపోతే నేనే చెప్తా, కానీ చాలా మంచిగా అయింది. ఒకసారి ట్రై చేయండి. పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా అయినాయి. సో నార్మల్ రైస్తోనే ఎందుకో నాకు ఇష్టము బాస్మతి రైస్ కంటే, అందుకే ఎక్కువ దీంతోనే చేస్తాం.
సూపర్ ఉంది, ట్రై చేయండి. So please do subscribe to my channel. Thank you so much.